Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనమును చూద్దామా? అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసయ్య తను అప్పగించబడుతున్న రాత్రి ముందుగా శిష్యులతో అంటున్నాడు ఏంటంటే, ఈ రాత్రి మీరు నా విషయమై అభ్యంతరపడతారు, ఎందుకంటే కాపరిని కొట్టుదును, గొర్రెలన్నీ చెదిరిపోవును అనే ఒక ప్రవచనం నెరవేరబోతుందని దేవుడు అంటున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా అవును, వారు ఆ రాత్రి ప్రార్థించమంటే వారు భారభరితమైన కన్నులతో నిద్రపోయారు. ఇంకా ప్రభు అయిన యేసును పట్టుకొని వెళ్తా ఉన్నప్పుడు వారందరూ భయంతో ఆయనను విడిచి వెళ్ళిపోయారు. ఈవెన్ నిన్ను విడిచిపెట్టనన్న పేతురు కూడా ఆయన ఎవరో ఎరగనని ముమ్మారు అబద్ధమాడాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న నీవు, దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా పిలువబడుతున్న నీవు, నీ కలిగిన శ్రమలో దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటున్నావా? విశ్వాసముతో నమ్మకంగా జీవించగలుగుతున్నావా? శ్రమలోనైనా, నిందలోనైనా, అవమానంలోనైనా దేవుని వైపు నువ్వు చూడగలుగుతున్నావా? లేదా కొంచెం శ్రమ రంగానే, కొంచెం ఇబ్బంది కలగంగానే దేవుడు నాకున్నాడా, ఆయన సహాయం చేస్తాడా, ఆయన నా చేయి చేయిని విడిచిపెట్టాడా అని కలవరపడుతున్నావా, కంగారు పడుతున్నావా? లేదా ఈ దేవుడు నాకు అవసరం లేదు, నేను ఎందుకు ఆయన సన్నిధికి వెళ్ళాలి, నేను ఎందుకు ఆయనకు ప్రార్థన చేయాలి, దేవుడు నా జీవితంలో ఏ మేలు ఏ కార్యం చేయట్లేదని అభ్యంతరపడేవారుగా ఉన్నారా? దేవుడు అంటున్నాడు, శ్రమలు వస్తాయి, కానీ మీరు అభ్యంతరపడవద్దు. విశ్వాసముతో దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. అప్పుడే దైవికమైన కార్యములను చూడగలుగుతాం. యోబు మంచిగా దీవించబడిన వ్యక్తి, కానీ శ్రమ వచ్చింది. ఆ శ్రమలో కూడా విడిచిపెట్టకుండా దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు, రెండంతలుగా దీవించబడ్డాడు. ఈ రోజు కూడా అభ్యంతర పడకుండా మీకు కలిగిన శ్రమలో దేవుణ్ణి గట్టిగా విశ్వాసంతో పట్టుకోండి. అప్పుడు మీరు కూడా రెండంతలుగా ఆశీర్వదించబడతారు. ప్రభువటి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise the Lord. May God bless you all.